హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మా చెల్లి బర్త్డే అని చెప్పి 7 గంటలకు అయితే లెగిసి నీట్గా అయితే తయారయ్యి స్కూల్కి బయలుదేరుతున్నప్పుడు అయితే ఈరోజు గుడికి వెళ్దామని చెప్పి ప్లాన్ అయితే వేసుకున్నాము. ఈరోజు లక్షవారం అని చెప్పి సాయిబాబా గుడికి అయితే వెళ్ళాము. అలా దారిలో అయితే వినాయకుడి గుడి అయితే కనిపించింది. వినాయకుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము, నేను మా చెల్లి మా నాన్నగారు అయితే. తర్వాత అయితే మా చెల్లి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళినప్పుడు అయితే ఒక బ్యాగ్ అయితే పట్టుకొని వెళ్ళింది. ఆ బ్యాగ్లో అయితే చాక్లెట్స్, బిస్కెట్స్, పెన్స్ అయితే ఉన్నాయి. అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ అయితే పెన్స్ ఇస్తుంది మా చెల్లి అయితే. అయితే ఫస్ట్ అయితే 5th class రూమ్లోకి అయితే వెళ్ళింది. అక్కడైతే అందరూ అయితే మా చెల్లికి బర్త్డే విషెస్ అయితే చేస్తున్నారు. అయితే వాళ్ళ క్లాస్ టీచర్ దగ్గరికి అయితే వెళ్ళి చాక్లెట్ ఇచ్చి అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంది. తర్వాత ఫస్ట్ సెకండ్ క్లాస్లోకి అయితే వెళ్ళింది. అక్కడ కూడా మేడం అయితే ఉన్నారు. శ్రీదేవి మేడం దగ్గరికి అయితే వెళ్ళి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంది చాక్లెట్ ఇచ్చి. వాళ్ళ క్లాస్లో అందరూ అయితే హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పాడారు. తర్వాత వెంకటలక్ష్మి మేడం దగ్గరికి అయితే వెళ్ళింది. ఆ మేడం దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకొని చాక్లెట్ అయితే ఇచ్చింది. ఆ మేడంకి అయితే మా చెల్లంటే చాలా ఇష్టం. ఊరిక ముద్దులు అయితే ఆడేస్తున్నారు. తర్వాత అయితే కళ్యాణి మేడం దగ్గరికి అయితే వెళ్ళింది. 5th క్లాస్కి అయితే పెన్ను, బిస్కెట్, చాక్లెట్స్ అయితే రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇచ్చింది. వాళ్ళందరూ కూడా హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పాడారు. మా చెల్లి అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. ఆ పిల్లలకైతే పెన్స్ ఇవ్వగానే వాళ్ళ పిల్లలైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. తర్వాత అయితే ఫస్ట్ సెకండ్కి అయితే పెన్సిల్స్ అయితే ఇచ్చింది. వాళ్ళు పెన్స్తో రాయరని చెప్పి పెన్సిల్స్ అయితే ఇచ్చింది. Third class, fourth class, fifth class అయితే పెన్సిల్స్తో అయితే రాయరు కదా, అందుకే పెన్స్ అయితే ఇచ్చింది. ఈ క్లాస్ రూమ్ చూడండి ఎంత కలర్ఫుల్గా ప్రాజెక్ట్స్తో నిండిపోయి ఉందో. పిల్లలందరూ కూడా ప్రాజెక్ట్స్ చేయడానికి అయితే చాలా ఇష్టపడతారు, అందుకే ప్రాజెక్ట్స్ చేపిస్తారు ఎక్కువ. తర్వాత అయితే పైన అయితే క్లాసెస్ అయితే ఉన్నాయి. 4th class, third class అయితే పైన అయితే ఉన్నాయి. మా చెల్లి అయితే వాళ్ళకి కూడా పంచడానికి అయితే మా చెల్లి అయితే వెళ్తుంది. చూసారు కదా స్టెప్స్ మీద వాటి మీద నెంబర్ నేమ్స్తో ఎంత బాగా కలర్ఫుల్ చేశారో. ఈ పైన అయితే క్లాస్ రూమ్స్ అయితే రీసెంట్గానే ఓపెన్ చేశారు, అందుకే ఈ క్లాస్ రూమ్లో ఎక్కువ ప్రాజెక్ట్స్ అయితే ఏంటి లేవు. చూడండి బెంచెస్ కూడా ఎంత కలర్ఫుల్గా నీట్గా ఉన్నాయో. ఈ మేడం పేరు అయితే సౌజన్య మేడము. ఈ మేడం దగ్గర కూడా బ్లెస్సింగ్ తీసుకొని అయితే చాక్లెట్ అయితే ఇచ్చింది. ఈ మేడం అయితే 4th క్లాస్కి అయితే క్లాస్ టీచరు. పిల్లలందరూ కూడా మేడంతో చాలా ఫ్రెండ్లీగా అయితే ఉన్నారు. మా చెల్లికి అయితే 4th class వాళ్ళు కూడా విషెస్ చేశారు. ఈ మేడం అయితే ఇంగ్లీష్ సబ్జెక్ట్ చెప్తారు. మా చెల్లి అయితే మార్నింగ్ వెళ్ళినప్పుడే మా నాన్నగారికి అయితే చెప్పింది, నాన్న నేను వచ్చేసరికి చికెన్ బిర్యానీ వండాలి అని చెప్పింది. మా నాన్నగారు అయితే చికెన్ కూడా చేశారు. అలాగే క్యారీస్ కూడా పట్టుకెళ్ళారు నాకు మా చెల్లికి అయితే.
మా చెల్లెలు అయితే బాస్మతి రైస్తో బిర్యానీ చేయమని చెప్పింది మా నాన్నగారికి. అయితే బాస్మతి బియ్యంతో చేశారు. మా చెల్లికైతే బిర్యానీ అయితే చాలా ఇష్టం. దాంతోపాటు మా డాడీ చేసిన బిర్యానీ అయితే ఇంకా ఇష్టం. అయితే చికెన్ కర్రీ అయితే అయిపోయింది. మా చెల్లి అయితే కచ్చంబరి కూడా చేయమంది. అయితే తర్వాత బిర్యానీ కూడా అయిపోయింది. మా చెల్లికి అయితే క్యారీస్ తీసుకెళ్తానని చెప్పారు మా నాన్నగారు. అయితే మా చెల్లి అయితే నాన్న జాయింట్ సపరేట్గా ఉండు అని చెప్పి వెళ్ళింది. అయితే మా నాన్నగారు అయితే బిర్యానీతో పాటు జాయింట్ కూడా సపరేట్గా అయితే వండారు. మా చెల్లి బేగ వచ్చి ఎక్కడ తినేస్తుందా అని చెప్పి ఆ భయంతో కూడా నేనైతే బేగా వచ్చాను స్కూల్ నుంచి. అయితే మా చెల్లి అయితే నేను వచ్చేసరికి ఆ బిర్యానీ అయితే లొట్టలేసుకుంటూ అయితే తింటుంది. ఈవినింగ్ సెలబ్రేషన్స్కి అయితే మా చెల్లెల ఫ్రెండ్స్ అందరినీ అయితే ఇన్వైట్ చేసింది. మా నాన్నగారు అయితే టైం అయిపోతుందని చెప్పి కేక్ అయితే తెచ్చారు. నేనైతే క్యాండిల్ అయితే వెలిగించాను. మా చెల్లి అయితే భయపడిపోతుంది. దివాళీకి క్రాకర్స్ ఎలా కాల్చుతుందో కూడా అర్థం కావట్లేదు. అయితే మా చెల్లెల ఫ్రెండ్స్ అందరూ కలిపి అయితే హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పాడుతున్నారు. మా చెల్లి అయితే చాలా మురిసిపోతుంది. ఇప్పుడు మా చెల్లికి అయితే 9 వెళ్ళి 10 అయితే వచ్చింది. అందరూ అయితే 20, 15 వరకు అయితే క్లాప్స్ కొడుతున్నారు. అలా కొట్టకూడదు అని చెప్పారు. అప్పటికే పిల్లలకైతే టైం అయిపోతుంది అని చెప్పారు. అందుకే మా చెల్లి అయితే ఫాస్ట్గా అయితే కేక్ కట్ చేసింది. మా చెల్లి అయితే నేను కానీ మా డాడీ కానీ గిఫ్ట్ కొనిసి తెస్తారేమో అని చూస్తుంది, కానీ కొనేసి పక్కన ఉంచామని మా చెల్లికైతే తెలీదు. అయితే మా చెల్లి అయితే చాలాసేపు వరకు ఎదురు చూసింది గిఫ్ట్ కోసం. కానీ దాని తర్వాత రోజు అయితే మేమైతే ఇచ్చాము. ఆ రోజు ఇవ్వడం మర్చిపోయాము. మా చెల్లి అయితే ఎవరికి ఫస్ట్ పెడుతుందా అని చూసాము. మా నాన్నగారికి అయితే ఫస్ట్ పెట్టింది. ఎందుకంటే మా నాన్నగారు ముద్దుల కూతురు కదా. మా నాన్నగారు అయితే మా చెల్లిని చిన్న కొడుకు అని పిలుస్తారు, నన్ను అయితే పెద్ద కొడుకు అని పిలుస్తారు మా నాన్నగారు అయితే. తర్వాత అయితే కేక్ మా అమ్మగారికి అయితే పెట్టింది. తర్వాత నాకు కూడా పెట్టింది. మా చెల్లి అయితే ఫస్ట్ నువ్వే పెట్టు, నాకు కేక్ తినాలనిపించింది అని అడుగుతుంది పక్క నుంచి. నేనైతే మా చెల్లికైతే కేక్ రాద్దాం అనుకున్నాను, కానీ మా నాన్నగారు అయితే కేక్ అలా వేస్ట్ చేయకూడదు, వద్దు అని చెప్పారు. మా చెల్లి అయితే నేనే మా ఫ్రెండ్స్ అందరికీ పంచుతాను అని చెప్పింది. అంతలోకి మేమైతే పేపర్ ప్లేట్లో అయితే బిస్కెట్స్, చాక్లెట్స్ అయితే వేసి అయితే మా చెల్లికి ఇస్తే మా చెల్లి అందరికీ అయితే ఒక్కొక్కటి అయితే ఇచ్చింది. మొన్న అయితే మా చెల్లి బర్త్డే ముందు రోజు అయితే మేమైతే డీమార్ట్కి వెళ్ళాం కదా, అందులో అయితే ఈ డ్రెస్సెస్ అయితే చూపించడానికి కుదరలేదు, దానివల్ల చూపించలేదు. ఈ డ్రెస్సెస్ అయితే నేను మా చెల్లి అయితే కొనుక్కున్నాము. మా డాడీ అయితే ప్రతి బర్త్డేకి అయితే మా చెల్లికి నాకు ఒకలాంటి డ్రెస్ కొంటారు. చిన్నప్పటి నుంచి మాకు అలాగా అలవాటు చేశారు. మా చెల్లి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని ఇంకా చాలా మందిని పిలుద్దాం అనుకుంది, కానీ మా ఇల్లు చాలా చిన్నది వల్ల ఎవరిని పిలవలేకపోయాము. మా నాన్నగారు అయితే కూల్ కేక్ తెద్దాం అనుకున్నారు. మాకైతే ప్రతి సంవత్సరం కూల్ కేకే తెస్తారు, కానీ ఈ సంవత్సరం అయితే మా చెల్లికి కొంచెం ఫేవర్గా ఉండడం వల్ల అయితే కూల్ కేక్ అయితే తేలేదు. వెళ్ళిపోయే ముందు అయితే అందరూ ఒక ఫోటో సెల్ఫీ అయితే తీసుకున్నాము. వీళ్ళందరూ మా చెల్లి బర్త్డేకి అయితే వచ్చారు.
ఇప్పుడు దించరా ఫోటో కిసిక్కనే.
వీడియో కానీ మీకు నచ్చితే please like and subscribe.
Audio Jungle. Audio Jungle.